దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 12:21 వచనాన్ని ధ్యానిద్దాం. నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు, భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నీతిమంతునికి ఏ ఆపదయు సంభవింపదు. నిజముగా నీతిమంతునికి ఏ ఆపద రాదు. ఎందుకంటే దేవుడు వారికి కాపుదలగా ఉంటాడు కాబట్టి. ఒకసారి సేవకులు కొండ ప్రాంతంలో సేవా పరిచర్య చేస్తుండగా అక్కడి ప్రజలు ఆ సేవకుని వ్యతిరేకించి సేవకుని మరి చంపివేయాలని, ఆ గుడిసెను తగలబెట్టాలని చూస్తున్న సమయంలో వారు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆ యొక్క వారి ఇంటి చుట్టూ, వారి గుడిసె చుట్టూ కూడా దేవుని దూతలు ఉండడం ద్వారా ఆ ఊరి ప్రజలు భయపడి వారు వెళ్ళిపోయినారు. చాలా కాలం తర్వాత వాళ్ళు గుట్ట దిగి కిందికి దిగి వచ్చి షాప్ దగ్గరకు వచ్చి సరుకులు తీసుకున్న టైంలో ఒక ఆయన అడిగినాడు అనమాట, మీరు వారిని ఎక్కడి నుండి కిరాయికి తెచ్చుకున్నారు? ఒక దినం మీ ఇంటిని కాలబెట్టాలని మేము వచ్చినాం, కానీ వారిని చూసి మేము మరి తిరిగి వచ్చేసినామని అంటారు. అప్పుడు ఆయన దేవుని బట్టి, దేవుని కాపుదలను బట్టి దేవుని మహింపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని దూతలు ఆయనకు హాని కలగకుండా కాపుదలుగా ఉంటాయి. నిజముగా నీతిమంతులకి దేవుడు కాపుదల అనుగ్రహిస్తాడు కాబట్టి వారికి ఏ ఆపద రాదు. కానీ భక్తిహీనులు కీడుతో నిండి ఉందురు. నిజముగా భక్తిహీనులు వారి త్రోవ మరణకరమైనది, వారు మరణ గుంటలో పడుదురు. దేవుని బిడ్డలారా, నీతిమంతులుగా ఉండడము ఎంత ఆశీర్వాదకరము. యేసు రక్తమును బట్టి మనమందరం కూడా నీతిమంతులుగా మార్చబడుతున్నామని, ఆయన రక్తమును బట్టే మనము నీతిమంతులమని మర్చిపోకూడదు. కాబట్టి ఆయన యందు మనకు భద్రత, కాపుదల, రక్షణ ఉన్నాయి. దేవుడు అట్టి రక్షణ, అట్టి కాపుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.